కొంతమందికి కోపం వస్తుంది, వచ్చినా పర్వాలేదు, నా కోరిక కనీసం ఫ్యూచర్ అయినా నెరవేరాలని నేనైతే కోరుకుంటున్నాను. కొత్త చట్టం ఒకటి గవర్నమెంట్ తీసుకురావాలబ్బా. స్కూళ్ళల్లో పిల్లల్ని జాయిన్ చేపిస్తారు కదా, పిల్లల్ని జాయిన్ చేసుకోక ముందే అమ్మా నాయనకి ఎగ్జామ్ పెట్టాలి. ముందు పిల్లల పేరెంట్స్ ఇద్దరు చదువుకొని కనీసం నాలెడ్జ్ అని తెలిసి ఉండాలి. వాళ్ళకి ఏ వ్యసనాలు ఉండొద్దు, అమ్మకు గాని నాన్నకు గాని ఎవరికి కూడా. అట్లాంటి పిల్లల్ని అయితేనే మేము జాయిన్ చేయించుకుంటాం అనేది ఒక కొత్త రూల్, ఒక కొత్త చట్టం గాని వస్తే నిజంగా ఎంత బాగుండు అసలుకి. రోజులో సగానికి పైగా స్కూల్లో ఉంటారు పిల్లలు. టీచర్లు సార్లు చెప్పేటి వంట పట్టవు. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మా నాయన కొట్లాటలు, అమ్మా నాయన బూతు మాటలు అవి మటుకు బాగా నేర్చుకొని స్కూళ్ళకు వస్తుంటారు. ఏమి చేతకాని వాళ్ళకి ఇట్లాంటి చట్టాలు కావాలని కోరుకుంటారు. మేము చూడు మా పిల్లలది తప్పైనా సరే మేము పది మందిని వేసుకుని పోయి ఎదుటోని కొట్టేసి వస్తాం. ఈ పాటకి అర్థమయ్యే ఉండిద్ది అనుకుంటాను. నేను ఈ చట్టం ఎందుకు కావాలని కోరుకుంటున్నాను. నిజంగా ఇట్లాంటి రూల్ కానీ ఒకటి వస్తే ప్రతి ఒక్కళ్ళు ఎడ్యుకేషన్ పర్సన్స్ అవుతారు. పిల్లల ముందర ఏ గొడవ లేకుండా ఉంటారు.